హాయ్ అండి. ఏంటి కాకిగోల అనుకుంటున్నారా? ఏం కాదండి. మన పక్కన ఉన్న రమగారు అయితే రోజు కాకి ఏదో ఒకటి పెడుతుంటారనమాట ఫుడ్. అయితే ఆ రోజు ఓ వచ్చి అరుస్తుందని చెప్పి బిస్కెట్లు పెట్టారు. బిస్కెట్లు పెడితే విచిత్రమని అనుకోవద్దండి. అది చూస్తున్నారు కదా, ఆ వాటర్లో ముంచి ఆ బిస్కెట్ని తింటుందన్నమాట. అదేదో కాస్త విచిత్రంగా అనిపించింది. మనం చదువుకున్నాం కదా, వాటర్లో గులకరాళ్ళు వేసి ఆ వాటర్ని పైకి వచ్చిన తాగుతుంది. ఆ తెలివితేటలు తెలుసు కానీ నాకు ఇలా కూడా అవుతుందని నాకు తెలియదు. మరి ఎప్పుడైనా మీరు అలా చూసారండి కాకులు బిస్కెట్లని నీళ్ళలో ముంచుకొని తినడం? మళ్ళీ ఇంకోసారి చూడండి. అది కానీ నన్ను ఏమాత్రం గమనించిందా అదైతే పారిపోతుందన్నమాట. వీడియో తీస్తుంటే అది కూడా దానికి తెలుస్తుంది. ఇన్ని తెలివితేటలు వచ్చాయా కాకి? మరి మీరు కామెంట్ చేసి చెప్పండి, మీకు ఎలా జరిగిందా?